అందరికీ నమస్తే. మొత్తం మీద కలుగుల్లో నుంచి ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు, pawankalyan గారికి మద్దతుగా నిలుస్తున్నారు. సో ఇప్పటికే అల్లు అరవింద్ గారు అలాగే దిల్ రాజు గారు ఆల్రెడీ తమ ప్రమేయం ఏమీ లేదు అన్న వాస్తవాలు వెల్లడించే క్రమంలో బయటకు వచ్చారు. అయితే వాళ్ళిద్దరూ నేను ఆ నలుగురిలో లేని అల్లు అరవింద్ చెప్తే నేను కూడా ఆ నలుగురిలో లేను అని చెప్పి దిల్ రాజు గారు చెప్పారు. ఆయనకేమో 15 థియేటర్లు, ఈయనకేమో 50 థియేటర్లు ఉన్నాయని చెప్పారు. మరి అత్యధిక థియేటర్లు ఉన్న వ్యక్తి ఎవరు, ఈ మొత్తం కుట్రదారు ఎవరన్న అంశాలు మాత్రం వాళ్ళు ఇంకా వెల్లడించలేదు. కానీ బాహాటంగా వెల్లడించకపోయినప్పటికీ కూడా pawankalyan గారికి సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి సమాచారం ఇచ్చారని తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ pawankalyan గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సినిమా రంగానికి సంబంధించిన పరిపూర్ణమైన ప్రక్షాళన జరగాలి, దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. సో దీని కాంప్రహెన్సివ్ ఫిల్మ్ డెవలప్మెంట్ పాలసీని రూపొందించాలి అని చెప్పారు. సినిమా థియేటర్కి వెళ్ళిన తర్వాత పార్కింగ్ నుంచి తినుబండారాల దగ్గర నుంచి శీతల పానీయాల దగ్గర వరకు అన్నింటి మీద ఒక నిఘా ఉంచుతాము, అన్నిటికి సంబంధించి ఒక విచారణ అయితే చేస్తాము. అల్టిమేట్గా ప్రేక్షకుడు సినిమా థియేటర్ దాకా తీసుకురావటమే మా లక్ష్యం అని చెప్పి pawankalyan గారు చెప్పారు. దీన్ని సమర్థిస్తూ ఒక సంచలనమైన ప్రెస్ నోట్ కూడా దిల్ రాజు గారు రిలీజ్ చేశారు. సో దిల్ రాజు గారు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లోని అంశాలు ఒకసారి మనం చూద్దాము. సో మొత్తం మీద అయితే తీగలాగితే డొంక కదిలినట్టు గత కొన్ని రోజులుగా ఉన్న మాఫియా క్రీనీడల నుంచి సినిమా ఇండస్ట్రీని రక్షించే ఒక ప్రయత్నం జరుగుతున్నట్టుగా మనం భావించాలి. దిల్ రాజు గారి ప్రెస్ నోట్ ఏంటంటే దానికి రిప్లైగా pawankalyan గారికి రిప్లైగా ఆయన మాట్లాడారు. సగటు సినిమా ప్రేక్షకులను థియేటర్లకు తీసుకురావడం అనే అంశంపై గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారి ఆలోచనలకు నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. సినిమా హాళ్లలో తినుబండారాలు, పానీయాల ధరలను అందరికీ అందుబాటులోకి తేవాలన్న వారి అభిప్రాయం అభినందనీయం. దీనిని మనందరం స్వాగతించి కలిసికట్టుగా ముందుకు సాగుదాం. అలాగే థియేటర్ల నుంచి ఓటీటీ ప్లాట్ఫామ్స్కి సినిమాలు త్వరగా వెళుతుండడంతో ప్రేక్షకులు ఓటీటీ వైపుకు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఒక సినిమా ఎంత కాలానికి ఓటీటీకి వెళ్ళాలి అనే అంశంపై మనందరం కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రేక్షకుడికి వెండి తెరపై సినిమా చూసే అనుభూతిని అర్థవంతంగా తెలియచేయటం మనందరి బాధ్యత. ప్రభుత్వాన్ని వ్యక్తిగతంగా కాకుండా ఫిలిం ఛాంబర్ ద్వారా మాత్రమే సంప్రదించాలనే సూచన పరిశ్రమకు శాశ్వత దిశ ఇస్తుంది. అందుకే తెలుగు చిత్ర పరిశ్రమ ప్రభుత్వాలతో కలిసి ముందుకు సాగాలి. ఈ దిశగా ముఖ్యమైన తొలి అడుగులు వేసిన గౌరవనీయులు శ్రీ pawankalyan గారికి నాకు ప్రత్యేక కృతజ్ఞతలు. థియేటర్లకు ప్రేక్షకులు రాకపోవటానికి మరో ముఖ్యమైన కారణం పైరసీ. మనమంతా కలిసికట్టుగా పైరసీపై పోరాడినప్పుడే మన ప్రేక్షకులను తిరిగి థియేటర్లకు రప్పించగలుగుతాము. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూచించిన అన్ని అంశాలపై తెలంగాణ ప్రభుత్వంతో కూడా సంప్రదింపులు జరిపి మన తెలుగు సినిమా అభివృద్ధికి నిర్మాతల మండలి కలిసికట్టుగా తోడ్పడదామని చెప్పి ఆయన ఇచ్చారు లెటర్. అయితే ఇక్కడ ప్రధానంగా ఆయన లేవనెత్తిన అంశాలు రెండు మూడు మనం ప్రధానంగా మాట్లాడుకోవాలి. ఒకటి ఆయన చెప్పింది ఏంటంటే పైరసీ.
పైరసీ ఎప్పుడు కట్టడి అవుతుందంటే మీరు అందుబాటు ధరల్లో సినిమాను చూపించినప్పుడు పైరసీ చేయాల్సిన అవసరం ఉండదు. మీరు మీ సినిమాని అత్యధిక బడ్జెట్తో తయారు చేశామని చెప్పుకుంటూ 500 రూపాయలు, 400 రూపాయలు మీరు టికెట్లు ఎప్పుడైతే పెడతారో అప్పుడు పైరసీని ఆపడం సాధ్యం కాదు. First point. Second point, మీరేమంటున్నారు? సో ఎక్కువ మంది ఓటీటీల గురించి మాట్లాడుతున్నారు. ఓటీటీలోకి సినిమాలు వచ్చేస్తున్నాయంటే అది మీ చేతిలో పని. ఓటీటీలోకి సినిమాలు రాకుండా చేసుకోవాల్సిన పని మీ చేతిలో పని. సో అది కూడా అంటే ప్రేక్షకుడు మీరు అందుబాటు ధరల్లో టికెట్లు పెట్టి ఈ తినుబండారాల రేట్లన్నీ కూడా అందుబాటులో పెడితే కనుక ప్రేక్షకుడు ఓటీటీలో చూడటం కంటే ముందు సినిమా థియేటర్లో చూస్తాడు, అవసరమైన తర్వాత రెండోసారి ఓటీటీలో కూడా చూస్తాడు. కాబట్టి ఈ రకమైన చర్యలు మీ మొత్తం ఈ దిల్ రాజు గారు, అరవింద్ గారు అన్నీ కూడా సూపరో సూపర్ అంటున్నారు, pawankalyan గారు చెప్పింది నిజం అంటున్నారు, అన్నీ అంటున్నారు. కానీ వీళ్ళ చేతిలో ఉన్న అంశాలను కూడా వీళ్ళు సరిదిద్దుకోలేకపోతున్నారు. మొత్తం మీద ఇది కేవలం నటన మాత్రమేనా, లేకపోతే నిజంగా స్పందించారా, నిజంగా వాళ్ళ సమస్యలను వాళ్ళు పరిష్కరించుకోలేకపోతున్నారా, వాళ్ళ చేతుల్లో లేని సమస్యలా అన్నది మాత్రం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది.